Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఏంటి, సాంబార్ గేమ్స్ ఆడుతున్నారా అని ఆగ్రహిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఏమిటైంది అంటారా? పదండి మ్యాటర్లోకి సూటిగా వెళ్దాం. మనకు తెలుసు కదా, టాలీవుడ్ అంటే సాంబార్ వుడ్ గాళ్ళకి ఎక్కడో మంట అని. మన టాలీవుడ్ నుంచి పలు 1000 కోట్ల సైన్మాలు వస్తూ ఉంటే వాళ్ళ సాంబార్ వుడ్ నుంచి ఒక్కటి కూడా రాలేదు ఇంతవరకు. ఇక ఇప్పుడు తమిళ సాంబార్ ప్రొడ్యూసర్లైన లైకా ప్రొడక్షన్ వాళ్ళు గేమ్ చేంజర్ని అడ్డుకోవాలని చూస్తున్నారు. నిజంగా వీళ్లను చూస్తే మంగళవారం సామెత గుర్తుకు రాక మానదు. అదేదో చేయలేక ఈరోజు మంగళవారం అన్నట్టు వీళ్లకు భారీ సైన్మాలు చేయడం, వాటిని రిలీజ్ చేసుకోవడం చేతగాక ఇంకొకళ్ళ పైన పడటం విడ్డూరం అనే చెప్పాలి. ఇంకో 4 రోజుల్లో రిలీజ్ కాబోతున్న గేమ్ చేంజర్ని తమిళనాడులో రిలీజ్ కాకుండా ఆపండి అని తమిళ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ని ఆశ్రయించారంట ఈ మేధావులు. దానికి వాళ్ళు చెప్పే కారణం, డైరెక్టర్ శంకరం అంకుల్ మా ఇండియన్ 3 సైన్మాని ఇంకా కంప్లీట్ చేయలేదు, అందుకే ఆయన డైరెక్ట్ చేసిన గేమ్ చేంజర్ని తమిళనాడులో రిలీజ్ కానివ్వద్దు అని అన్నారంట. నిజంగా బ్రెయిన్ జారి మోకాళ్ళలోకి వచ్చిన వాళ్ళు కూడా ఇలాంటి కుళ్ళు లాజిక్లు ఎక్కడ మాట్లాడరనే చెప్పాలి. ఆడి సైన్మా కంప్లీట్ కాకపోవడానికి ఇంకో ప్రొడక్షన్లో వస్తున్న సైన్మా రిలీజ్ ఆపడం ఏంటో వాళ్ళకే తెలియాలి. ఈ చర్యతో లైకా ప్రొడ్యూసర్ల పైన అక్కడి తమిళ ఎగ్జిబిటర్స్ కూడా మండిపడుతున్నారు. ఒరే చెత్తనాయల్లారా, మీ గబ్బు ఇండియన్ 2 వల్ల శాంతం నాకించుకుపోయాం. ఇక ఈ పొంగల్కి దాని కాంపెన్సేషన్గా అజిత్ సైన్మా ఇస్తారు అనుకుంటే దాన్ని రీజన్ లేకుండా పోస్ట్ ఫోన్స్ చేసి పారదొబ్బారు. మంచి బజ్తో గేమ్ చేంజర్ని రిలీజ్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ మధ్యలో వచ్చి గబ్బు చేస్తున్నారు, ఏం ఎకసెకలుగా ఉందే అని ఆగ్రహించారు. ఇక మన టాలీవుడ్ కింగ్ దిల్ మాయ కూడా ఈ మ్యాటర్లో ఇంటర్ఫియర్ అయ్యి ఇండియన్ 3 కంప్లీట్ అవ్వడం అవ్వకపోవడం మీకు శంకరం అంకుల్కి సంబంధించిన అంశం, దానికోసం నా ప్రొడక్షన్ నుంచి వస్తున్న గేమ్ చేంజర్ని తమిళనాడులో రిలీజ్ చేయొద్దు అని లాజిక్ లేకుండా మూర్ఖంగా మాట్లాడితే రేపొద్దున ఏ తమిళ సినిమా కూడా తెలుగులో రిలీజ్ అవ్వదని గట్టిగా మెసేజ్ పంపాడట. అసలే దిల్మాయ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి చైర్మన్ కూడా అయ్యాడు. నో డబ్బింగ్ సైన్మా అని ఒక రూల్ పెట్టాడంటే తమిళ సినిమాలన్నీ అవుట్ అని వాళ్ళకు కూడా తెలుసు. అందుకే వెంటనే తమిళ ప్రొడ్యూసర్ల కౌన్సిల్ కూడా దిగొచ్చి లైకా వాళ్లకు మొట్టికాయలేసి మీరు చెప్పే సొల్లుకి ఈ సినిమా రిలీజ్కి సంబంధమే ఇల్లిల్లియో అని చెప్పారంట. ఆ విధంగా అదును చూసి మన టాలీవుడ్ గేమ్ చేంజర్ని అడ్డుకోవాలని చూసిన తమిళ నిర్మాతలకు గట్టి షాకే ఇచ్చారు అక్కడ ఎగ్జిబిటర్లు. ఇంకా మన దిల్మాయా అనే ఒప్పుకోవాలి. ఏ మాట కా మాట, అసలు ఇండియన్ 2నే అల్ట్రా డిజాస్టర్. అలాంటప్పుడు ఇండియన్ 3 ఆపేస్తే లాసులు తగ్గుతాయి. కానీ ఇంకో సీక్వెల్ తీస్తాం, శంకరం సార్ కోఆపరేషన్ చేయడం లేదు అని లైకా వాళ్ళు మారం చేయడం ఏంటో, వాళ్ళ పైత్యం ఏంటో వాళ్ళకే తెలియాలి అని వాపోతున్నారు సినిమా మేధావులు సైతం.
ఇదే ఫ్రెండ్స్ your topic. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.